జారుముడేసి అది ఇప్ప తీసేసి జారుముడేసి ఊరకట్ట దాన్ని అట్ట వదిలిపెట్టి ఆ జారుముడు ఊరకట్ల అయితే వెళ్ళిపోవడం. నువ్వు పట్టుకొని వదిలేదంటే తన్నిందంటే ఎటు తన్నిందో తెలీదు, కత్తెర మీద ఉంటుంది అది, ఎటిగిరిద్దో తెలీదు.
మాట్లాడతాం.
ఆగు, మళ్ళీ దాని కంటి మీద సరిపోదు, కంటి మీద సార్ ఎండ వస్తుంది. దారా ఏముంది పాప రండి.
రండి, కొంచెం పక్కరండి. రెండో చేత్తో పట్టుకో.
పట్టుకున్నా అటు పైకి ఎక్కు సుకుమార్.
ఎక్కు తమ్ముడు, ఎక్కు. పైకి ఎక్కు అన్న, పైకి. చెప్పులు వేసుకో.
తాడు తాడు కొద్ది లోపల లాక్కోండి.
జీబురాలో ఇబ్బంది పడుతుంది మీరు.
మనం ఆడితే కదా
చెట్లు వదిలేస్తారు, మీరు అర్థం చేసుకోండి. చెట్టు పోయింది, చెట్టు పోద్ది.
ఖాళీ ఖాళీ ఖాళీ.
కావాల్సింది.
జారుముడేసి అది ఇప్ప తీసేసి జారుముడేసి ఊరకట్ట దాన్ని అట్ట వదిలిపెట్టి ఆ జారుముడు ఊరకట్ల అయితే వెళ్ళిపోవడం. నువ్వు పట్టుకొని వదిలేదంటే తన్నిందంటే ఎటు తన్నిందో తెలీదు, కత్తెర మీద ఉంటుంది అది, ఎటిగిరిద్దో తెలీదు.
కాలు పట్టుకో.